అసలు దేవుడు ఏదేను తోటను ఎందుకు వేశాడు మనకు తెలియదు. అంటే ఈ లోకమంతా అయిందే, చాలా అందమైనటువంటి ప్రపంచాన్ని చేశాడు ఆయన. తోట అనగానే మీ మనసుకు రావాల్సింది ఏంటనమాట, ఒక గొప్ప పర్వతం ఉంది, పర్వతం పైన లావా పొంగుతూ ఉంది ఒకవైపు, మరొక వైపు చాలా శ్రేష్టమైన నది ప్రవహిస్తూ ఉంది. ఆ నదితో పాటు చాలా విలువైనటువంటి లోహాలు, బంగారము, వివిధమైన వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే తోట మధ్యలో ప్రత్యేకమైన వృక్షాలు కూడా ఉన్నాయి. సో ఇట్లాంటి సమృద్ధికరమైన శ్రేష్టమైనటువంటి పర్వతము పైన ఉన్నటువంటి ఈ యొక్క తోట, దేవుని తోటలో జరిగిన విషయం ఏంటంటే, దేవుడు ఒక కెరూబును అక్కడ ఉంచాడు. కెరూబు తన మార్గాల్ని పాడు చేసుకుంది. కనుక కాలుచున్న రాళ్ల మధ్య నువ్వు ఇక్కడ ఉండవు, ఏదో తోటలో నువ్వు ఇక్కడ ఉండవు, పెరికేశాడు. ఏమండి, ఎందుకు పెరికేశాడు? ఏంటి ఇది చేసినటువంటి పాపం? నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతము మీద కూర్చుందును, మేఘమండలము మీద కెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానుడిగా చేసుకొందునని నీవు మనస్సులో అనుకొద్దు కదా. తోట ఎవరిదండి? ఓనర్ గారు ఎవరు? దేవుడిది. యెహోవా తోట, దేవుని వనము. ఓనర్ అయిపోదాం అనుకుందట కెరూబు. ఇంత సమృద్ధిని ఇస్తే సమృద్ధిలో సమృద్ధిని అనుభవించకుండా నేనే ఓనర్ అయిపోవాలని కూడా ఎంత ఘోరం. ఇది తిన్న ఇంటికి వాసాలు లెక్క పెట్టడం కంటే ఇంకా మించింది. దేవుడు ఏం చేశాడంటే పెరికేశాడు.